హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ ముగ్గు వేసి చూపించబోతున్నాను. ఇది ధనుర్మాసంలో వేసే గీతల ముగ్గు. ఇది రెండు చుక్కలు, రెండు వరుసలు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ముగ్గు వేయరాని వాళ్ళు కూడా వేయొచ్చు, అంత బాగుంటుంది ముగ్గు, చాలా ఈజీగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you friends.